Hi friends, welcome to our YouTube channel N S C Narmeta Sayanna creations. Anganwadi ఒక బడి, శ్రీమంతం ముడి. ఎందుకంటే శ్రీమంతం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం కాబట్టి. ప్రకృతి అంటే స్త్రీ, స్త్రీ అంటే అమ్మ. అమ్మ ఒక అందాల బడి. అది దేవుని మించిన దేవుడు లేడు అని అన్నవారు చాలా మంది ఉన్నారు. అమ్మ లేదు అన్నవారు ఎవరు ఉండరు. అమ్మ కాబోచున్న అమ్మలందరికీ మన ఎర్రగుంట అంగన్వాడిలో అందరికీ శ్రీమంతం. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఎన్ఎస్సి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలీయాలి. దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలీయాలి. నీ పసుపు కుంకుమ సౌభాగ్యం నూరేళ్లు నిలవాలి. నిన్నటి పాపవు నువ్వు, రేపటి తాతను నేను.
ఇల్లాలి సీమంతం ఒడి నిండే సౌభాగ్యం. దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలీయాలి. నీ పసుపు కుంకుమ సౌభాగ్యం నూరేళ్ళు నిలవాలి.
నిన్నటి పాపవు నువ్వు, రేపటి తాతను నేను.
ఇల్లాలి సీమంతం ఒడి నిండే సౌభాగ్యం.
అలరుగంధం పునుగు జవ్వది అత్తరు మెడపూయరే. అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. అలరుగంధం పునుగు జవ్వది అత్తరు మెడపూయరే. అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. ఇందుముతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. ఇందుముతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే.
అత్త కౌసల్యంపినారు అరటి పండ్లొడి నింపరే. మామ దశరథులంపినారు మామిడి పండ్లొడి నింపరే. భర్త రాములంపినారు రవల రవికలు నింపరే, రవల రవికలు నింపరే. అలరు గంధం పునుగు జవ్వది అత్తరు మెడపోయరే. వదిన శాంత పంపిన ఒడి బియ్యము ఒడి నింపరే. మరిది లక్ష్మణ పంపినారు మల్లె పూలు ముడవరే. చెల్లె ఊర్మిళ తెచ్చినారు చామంతి పూలు ముడవరే, చామంతి పూలు ముడవరే. అలరు గంధం పునుగు జవ్వది అత్తరు మెడపోయరే. రాములంపిన రవల పతకము రమణికి పెట్టరే. మరిది పంపిన జామ పండ్లను ముదితకు ఒడి నింపరే. మరిది శత్రుఘ్నిచ్చిన కొబ్బరిని ఒడి నింపరే, కొబ్బరిని ఒడి నింపరే. అలరు గంధం పొనుగు జవ్వది అత్తరు మెడపోయరే. అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. ఇందుముతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే.
మన టీం ఉన్నారు, ఇక్కడ కూర్చుని ఉన్నారు, ఇంకా కొంతమంది బయట ఉన్నారు. అందరం కలిస్తేనే ఒక టీం జాబ్ అవుతుంది కదా. ఒక్కళ్ళే ఇలాంటి కార్యక్రమం చేయడం కొంచెం కష్టమే. అయితే ఇంతసేపు ఆహారం ఒక్కటే సరిపోతుందా మనకి? ప్రెగ్నెంట్ ఉమెన్కి ఆహారం కాకుండా ఇంకా ఏం కావాలి? ఆహారం తప్పకుండా మంచి ఫుడ్ ఉండాలి, బేబీ గ్రోత్కి, బేబీ డెవలప్మెంట్, ట్రీట్మెంట్ ఉండాలి. మెడికల్ ట్రీట్మెంట్ మీకు మీకు మంచి అవకాశం చెప్పారు. బిగినింగ్లోనే, ఇనిషియల్ స్టేజెస్లోనే రిజిస్టర్ చేసుకోండి, so that government will take care of you. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా బాగుంది. ఇవి కాకుండా ఇంకా ఏం కావాలి మనకి? ప్రాపర్ ప్రాపర్ స్లీప్, ఎస్, మంచి గుడ్ స్లీప్ ఉండాలి, మంచి నిద్ర, గాఢ నిద్ర ఉండాలి. నిద్ర లేకపోతే సమస్యలు కూడా చాలా ఉంటాయి. నిద్ర బాగా పోవాలంటే మనశ్శాంతి బాగుండాలి. అది ఉందా?
అది ఉండదు. ఎందుకు ఉండదంటే మనతో పాటు ఫ్యామిలీ లింక్ అయి ఉంటుంది. మనం ఒక్కళ్ళమే అంటే ఏదో ఒకటి తినేసి ఏదో ఒకటి చేసుకుని పిల్లలకి ఏదో తినిపించి పడుకుంటాం. కానీ ఫ్యామిలీ ఉన్నప్పుడు అట్లా ఉండదు. కాబట్టి డిస్టర్బ్ అయిపోతారు ఇంట్లో. అంటే డైరెక్ట్గా మనం మాట్లాడొచ్చు, ఇందులో మొహమాట పడేది ఏం లేదు. ప్రతి ఇంట్లో ఉంటుంది, మా ఇంట్లో ఉంది, వీళ్ళ ఇంట్లో, మీ ఇంట్లో కూడా ఉంది. సో ఏంటి, సాయంత్రం ఇంటికి రాజు వచ్చిన తర్వాత హస్బెండ్ ఏదో డిస్టర్బ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్కై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Our channel N S C Narmeta Sayanna Creations.